ములుగు జిల్లా తాడ్వాయి మండల కేంద్రంలో మేడారం వనదేవతలైన శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయమునకు హెలికాప్టర్లో చేరుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, ఎస్టీ ఎస్సీ గిరిజన సంక్షేమ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, Chief Minister Principal Secretary K S Srinivasaraju, జిల్లా కలెక్టర్ దివాకర్, టీఎస్ఎస్పీ శబరీష్ పుష్పగుచ్చాలని ఇచ్చి ఘనస్వాగతం పలికారు. అనంతరం మేడారంలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించి సత్వరంగా రోడ్డు, కల్వర్ట్లు, డ్రైనేజీలు, స్నానఘట్టాలు, మరుగుదొడ్లు, ఆర్టీసీ మరియు వాహన పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేసి రానున్న శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు.
కొంచెం మీరు డైరెక్ట్ ఇట్లా తీసుకో, ముందుకు పెట్టండి. అందరు కష్టపడి.
కొంచెం వెనకకు రండి, ప్లీజ్.
ఇచ్చాను సార్.